పెళ్ళి.
Thank you, thank you.
Anyhow, thank you so much, thank you so much, love you all, thank you so much.
Thank you Bheems గారు. అండ్
పాడేనా?
ఓకే, ఇంకొక అప్డేట్, రెండవ సాంగ్ కూడా ఇప్పుడు మనకి వినిపించబోతున్నారు.
ఎక్కడ ఉంది అది? గుండె గుడిలో పెట్టు.
భీమ్
భీమ్స్ లీక్సా? లీక్స్ ఏం లేదు తమ్ముడు, మీరు నేను అంతా ఒకటే, మనందరం ఒకటే. మీకు విషయం తెలుసా లేదా, ఇక్కడ నిలబడ్డాననే కానీ అక్కడికి వచ్చి కూర్చోవాలని ఉంటుంది, అక్కడి నుంచే మాట్లాడాలనిపిస్తుంది, అక్కడికి వచ్చి మీ అందరితో కలిసి సినిమా చూడాలనిపిస్తుంది. ఎస్, అది మనది భయ్, అది మనది, మన అడ్డా మనదే. సో అదే నిజం. అట్లంటారా? Just one second.
thumbnail అలా కూడా వాడుకుంటారండి.
గుండె గుడిలో దాచుకున్నానే, గుండె సడిలా మారిపోయావే, కంట తడివై జారుతున్నావే, పిల్లా నీ వల్ల ఏదోలా అయ్యానే, వెళ్ళే దారుల్లో వదిలేసిపోయావే, ఎలాగే నీతో ఎలాగే ఉండాలే నేను ఇలాగే, ఎలాగే నీతో ఎలాగే ఉండాలే నేను ఇలాగే, గుండె గుడిలో దాచుకున్నానే, గుండె సడిలా మారిపోయావే, కంట తడివై జారుతున్నావే, పిల్ల నీ వల్ల ఏదోలా అయ్యానే, వెళ్ళే దారుల్లో వదిలేసిపోయావే, ఎలాగే నీతో ఎలాగే ఉండాలే నేను ఇలాగే. సో ఇంకో song lyric, actual I have lyric లేదు. Thank you so much, love you all.
Thank you, thank you Bheems గారు. ఇందాక అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేశారు, అది అర్థమైంది. అక్కడ వర్కౌట్ అవ్వదని ఒక క్లారిటీగా మీకు ఉంది కాబట్టి మళ్ళీ నన్ను ఇన్ చేశారు, అది కూడా అర్థమైంది. బట్ ఈ పూటకి నా కోసమే పాడారు పాట అని అనుకుంటాను నేను.
ఇప్పుడు జస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ కాకుండా, బీమ్స్గా కాకుండా, జస్ట్ మామూలు మనిషిగా మాట్లాడు. మిమ్మల్ని చూస్తే ఎవరైనా ట్రై చేయకుండా ఉంటారా? నిజం చెప్పండి.
అంటే నేనేం చెప్తానండి, మైక్ ఇవ్వమని చెప్తానండి నేను.
అదే అంటున్నా. సో వాళ్ళందరి చేతుల్లో మైక్ లేదు కాబట్టి మేము చెప్తున్నాం.
మీ వైఫ్ కూడా చూస్తారు ఈ షో.
పర్లే, ఇంత అందమైన అమ్మాయి నా వైపు చూస్తుంటే మా వైపు చూసిన పెద్ద పర్లేదు సార్ నాకు.
Thank you Naresh గారు. ఓ, మీరు ఇంకా స్టోరీలు కూడా డైలాగులు కూడా దిగిపోతారని అర్థమవుతుంది. Thank you. Yes, ఏ సినిమాకైనా కూడా ఏంటి జీవన్ గారు చాలా కామ్గా వెనకలు ఉన్నారండి. సినిమాలో థియేటర్లోనే చూడండి, 21st చూడండి అంటున్నారు ఆయన.
ఎప్పుడు, అరే ఎప్పుడైనా నేను ఆవిడ వెనకాలే కదరా.
ఈ రోజు అందరూ గట్టిగా ఫిక్స్ అయినట్టున్నారు. నేను కామ్గా నా పని చేసుకోవడం బెటర్. ఎస్, ఏ సినిమాకైనా ఒక అద్భుతమైన కథ ఉంటే డెఫినెట్గా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది. సో అలానే ఈ సినిమాకి 12A railway కాలనీకి అద్భుతమైన కథను అందించిన అనిల్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఏ అనిల్.